మేము ఈ దిందా రైతులకు న్యాయం చేయాలని చెప్పి పోరాటం చేస్తుంటే ఈ రోజు రేవంత్ రెడ్డి మళ్ళీ ఇక్కడ పోలీసు వాళ్ళని పంపించి మమ్మల్ని అందరినీ కూడా ఘోరంగా అరెస్ట్ చేసిండు. రేవంత్ రెడ్డి, ఈ దిందా రైతుల ఉసురు నీకు తప్పకుండా తగులుతుంది. వీళ్ళ ఊర్లో నుంచి మీరు ఫారెస్ట్ క్యాంపులు ఎత్తేయాలి. వీళ్ళ పోడు భూములు వీళ్ళు సాగు చేసుకుంటే నువ్వు ఆదేశాలు ఇవ్వాలి. మొత్తం కూడా రైతన్నలందరూ కూడా ఈ దిందా రైతుల కోసం పోరాటం చేస్తారు. జై తెలంగాణ.
చిన్నతనము నుండి కష్టాల కడలిని ఎదిరించిన రైతు బిడ్డవన్నా, వంగూరు పల్లెల సూర్యుడన్నా, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారనే మాటకు నిలువెత్తు రూపమన్నా, నిరుపేదల గుండె ధైర్యమన్నా, దిక్కు మొక్కు లేని పేదోళ్ళ కండగా గలమెత్తిన కంఠమో, బిక్కాన్ని చదివిన దయగల్ల ధర్మాత్ముడో, జనమే మనమంటూ ఈ జన్మ మీదంటూ పోరాటదారుల్లో నడిసినోడు, విప్లవ స్ఫూర్తిని పొందినోడు, పగలు రేయి అంటూ తేడాలు ఎరుగక ఆపదల్లో వండగున్నవాడు.